గత నెలలో సామాన్యులకు కంగారు పుట్టించిన పసిడి ధరలు ఈ నెలలో కూడా అదే వేగంతో దూసుకుపోతున్నాయి. ఈ రన్నింగ్ కావడంతో బంగారం కొనాలనుకునే వారికి నిరాశ ఎదురవుతోంది. ఒకరోజు తగ్గితే మరో రోజు భారీగా పెరిగిపోతున్నాయి. అంతర్జాతీయ పరిస్థితులు, రూపాయి విలువ పడిపోవడం కూడా బంగారు ధరల పెరుగుదలకు కారణంగా తెలుస్తోంది. అయితే డిసెంబర్ తొమ్మిది మంగళవారం బంగారం ధర స్వల్పంగా తగ్గింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై మూడు వందల ముప్పై రూపాయలు తగ్గి లక్ష ముప్పై వేల తొంభై రూపాయలకు చేరింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై మూడు వందలు తగ్గి లక్ష పంతొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు పలుకుతోంది. కిలో వెండిపై వెయ్యి రూపాయలు పెరిగి కేజీ వెండి లక్ష తొంభై వేలు పలుకుతోంది. దేశంలోని వివిధ నగరాల్లో మంగళవారం బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేటు లక్ష ముప్పై వేల రెండు వందల నలభై రూపాయలు, పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పంతొమ్మిది వేల నాలుగు వందలు పలుకుతోంది. ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ముప్పై వేల తొంభై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పంతొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు పలుకుతోంది. చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ముప్పై వేల తొమ్మిది వందల పది రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై వేలుగా ఉంది. కోల్కతాలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ముప్పై వేల తొంభై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పంతొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు పలుకుతోంది. తెలుగు రాష్ట్రాల్లోని హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ముప్పై వేల తొంభై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పంతొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు పలుకుతోంది. కిలో వెండి ధర లక్ష తొంభై వేలుగా కొనసాగుతోంది. ఈ ధరలు ఉదయం పది గంటల తర్వాత నమోదైనవి. ఇవి సాయంత్రానికి పెరగవచ్చు, తగ్గవచ్చు. బంగారం కొనడానికి వెళ్లే ముందు మరోసారి ధరలు చెక్ చేసుకుంటే మంచిది.